ఒకటి. మేషరాశి విదేశీ యోగం, ఖర్చుల పరుగు ప్రారంభం. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఒక మిశ్రమ ఫలితాల సంవత్సరం. ఎందుకంటే మీకు ఏలినాటి శని ప్రారంభ దశ మొదలవుతోంది. ఇది వినగానే భయపడాల్సిన పనిలేదు. ఎందుకంటే శనిదేవుడు ఒక చేత్తో ఖర్చులు పెంచినా మరో చేత్తో అద్భుతమైన విదేశీ అవకాశాలను ఇవ్వబోతున్నాడు. అసలు రెండు వేల ఇరవై ఆరులో మీ వృత్తి, ఆర్థిక స్థితి ఎలా ఉండబోతున్నాయి తెలుసుకుందాం. వివరణాత్మక విశ్లేషణ. ఉద్యోగం మరియు వృత్తి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరుగుతుంది. నేను ఎంత కష్టపడినా యజమాని బాస్ గుర్తించట్లేదు అనే అసహనం కలుగుతుంది. కాని గుర్తుంచుకోండి, శని పన్నెండో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఎవరైతే విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో లేదా ఎగుమతుల ఎక్స్పోర్ట్ వ్యాపారంలో ఉన్నారో వారికిది స్వర్ణకాలం. వీసా సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక స్థితి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చేతికి వచ్చినట్టే వచ్చి ఖర్చయిపోతుంది. ముఖ్యంగా వైద్య ఖర్చులు లేదా అనవసర ప్రయాణాల వల్ల ధనం వృధా కావచ్చు. రెండు వేల ఇరవై ఆరులో పొదుపు చేయడం కొంచెం కష్టమే. ఆరోగ్యం మరియు కుటుంబం. పాదాల నొప్పులు, కంటి సమస్యలు లేదా నిద్రలేమి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, మెడిటేషన్ తప్పనిసరి. కీలక మలుపు. జూన్ తర్వాత గురువు కర్కాటక రాశిలోకి మారినప్పుడు గృహ సంబంధిత విషయాల్లో కొంత ఊరట లభిస్తుంది. పరిహారాలు. మీరు చేయాల్సిందల్లా ప్రతి మంగళవారం హనుమంతునికి తమలపాకుల మాల వేయండి. శనివారం రోజు నూనె దానం చేయడం చాలా మంచిది.